రెండవ గ్రంథం 4వ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను, వినండి. అంతట ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండునని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చున్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఇక్కడ ఒక స్త్రీ ఒక దైవజనుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ ఎలీషా అనే దైవజనుడి దగ్గరకు వచ్చి, అయ్యా, నా భర్త అప్పులు చేసి చనిపోయాడు. ఇప్పుడు అప్పుల వాడు వచ్చి అప్పు కడతావా, లేక నీ ఇద్దరు బిడ్డలను దాసులుగా నేను తీసుకుపోతున్నాను అంటున్నాడు అని మొరపెట్టుకుంది. చూడండి, ఈ రోజుల్లో చాలామందికి అప్పంటే భయమే లేదు. అన్నీ అప్పుతోనే చేద్దామనుకుంటున్నారు. అప్పులు చేసి జలసాలు అనుభవిస్తున్నారు. ఆ తర్వాత ఆ అప్పులు చెల్లించలేక అవస్థలు పడుతున్నారు. అప్పులు చేసిన ఆయన చనిపోయాడు. ఆ ముప్పు ఇప్పుడు భార్య బిడ్డలకు తగులుకుంది. మీరు అప్పులు చేసి అప్పులు చేసి మీ ఇంటి వారందరి మీద భారం పెడుతున్నారన్న సంగతి మీకు తెలుసా? తల్లిదండ్రులు బిడ్డల కొరకు సంపాదించి పెట్టాలి కానీ అప్పులు మిగిల్చి వెళ్తే ఎలా అండి? అయితే ఈ రోజున చాలామంది అప్పులే ఆస్తిగా బిడ్డలకు ఇస్తున్నారు. బైబిల్లో అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడు అని రాయబడి ఉంది. అప్పు చేయువాడు అప్పిచ్చువానికి దాసుడట. మీరు విలువబెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి అని కూడా దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజున ఎందుకు అప్పు చేస్తున్నారు? సరిపోవటం లేదండి జీతం, చాలటం లేదండి సంపాదన అని కొందరు అంటారు. ఒకవేళ కొందరి విషయంలో అది నిజమవ్వచ్చు. అయితే ఆహారం కొరకు వేలు వేలు లక్షలు లక్షలు అప్పు చేసేవారిని ఇంతవరకు ఎక్కడ చూడలేదండి. కలో గంజో ఏదో ఒకటి ఆకలి తీర్చుకోవడానికి అంత ఆహారం తింటే చాలు కదా. అయితే అనేకులు అప్పు చేయడానికి ముఖ్యమైన కారణం వారు దూబరా ఖర్చులు చేయటం వలన, ఆడంబరాలకు వెళ్ళటం వలన, వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండాలని అనవసరమైన వస్త్రాలు, ఆభరణాలు, వస్తువులు కొనుక్కోవటం వల్ల. మీరు అప్పుల్లో ఉన్నారా? మీ అప్పెంత? నేను చాలాసార్లు వేల మంది సమూహంగా చేరిన చోట ఇలా అడుగుతుంటే ఇంచుమించు అందరూ చేతులెత్తటం నాకు ఆశ్చర్యాన్ని కలుగజేసింది. పేదవారికి అప్పు ఉంది, ధనవంతులకి అప్పు ఉంది, ఉద్యోగం లేనివాడికి అప్పు ఉంది, ఉద్యోగాలు చేసేవాడికి అప్పు ఉంది. అసలు చెప్పాలంటే ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గర క్రెడిట్ కార్డు ఉంది కదండి. అదే క్రెడిట్ కార్డు అంటే ఏంటి? అప్పుల కార్డు. అప్పుల కార్డు పట్టుకొని, ఆ క్రెడిట్ కార్డు పట్టుకొని ముందు వెనక ఆలోచించకుండా ఏదో ఒకటి కొనేసుకోవడానికి మనుషులు ఆశపడుతున్నారు కదా. బ్యాంకు నుంచి నీ అప్పు కట్టు అనే నోటీస్ వచ్చేదాకా అప్పు చెల్లించే విషయంలో శ్రద్ధ లేని వారిగానే ఉంటున్నారు కదా. మీరు అటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? నిజమే, ఇది అప్పుల ప్రపంచం. అప్పులతోనే అంతా సాగుతుంది. అప్పు చేసిన వాళ్ళకి ట్యాక్సీ లేదంట, అందుకని మరనేకులు అప్పుల్లోనే ఉండాలని ఇష్టపడుతున్నారు.
అసలు దేశంకి దేశానికి అప్పు. మన దేశానికి ఎంత అప్పు ఉందో మీకు తెలుసా? మన పిల్ల పిల్లలు కూడా కట్టవలసినంత అప్పు ఉందట. అయితే ఈ అప్పుల ప్రపంచంలో అనేకులు రేపటి గురించి ఏమైతే ఏమైంది, ఈరోజు నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుదాం అనుకుంటున్నారు. రేపు సంపాదించే సంపాదనను ఈరోజే ఖర్చు పెట్టుకోవడానికి ప్రయత్నించడం అప్పన్నమాట. నీకు అవసరం లేని వస్తువులను అవసరం లేని సమయంలో కొనిపెట్టుకోవటం వల్ల ఏం ప్రయోజనం చెప్పండి? ఏదో డిస్కౌంట్ వస్తుందనో, ఏదో తక్కువ ధరకు వస్తుందనో అవసరం లేని వాటితో నీ ఇల్లంతా నింపుకొని అప్పుల పట్టి పెద్ద చేసుకుంటున్నావు. కానీ అసలు ఆలోచించి చూస్తే నీవు అప్పు చేయవలసిన అవసరమే ఉండదు. దేవుడు ఏనాటి కీడు ఆనాటికి చాలు అన్నాడు. నీకు ఎప్పుడు ఏది కావాలో అది అప్పుడు ఇస్తాను అన్నాడు. అయితే ఈ రోజున చాలామంది అప్పుల ప్రపంచంలోనే ఉన్నారు, అప్పులతోనే బ్రతుకుతున్నారు. చూడండి, ఇక్కడ ఈయన అప్పు చేసి చచ్చిపోయాడు. ఇప్పుడు అప్పులు వాడు వచ్చి ఆమె దగ్గర తన బిడ్డలిద్దరినీ పనివారిగా, దాసులుగా తీసుకుపోతానంటే ఆమె దైవజనుడి దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంది. చాలాసార్లు మనం అప్పుల్లో పడ్డప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ధనవంతుల దగ్గరికి వెళ్ళి దేహి అనటానికో, ఏదో ఒక విధంగా మనకున్న వాటిని తాకట్టు పెట్టడానికో, అమ్ముకోవటానికో ప్రయత్నిస్తుంటాం. ఈ స్త్రీ ఇప్పటికే అప్పుల్లో ఉంది, ఆ ఇంటిలో ఏమీ లేవు. అనేక మంది కొరకు నేను వ్యక్తిగతంగా ప్రార్థిస్తూ ఉంటాను. అనేకులు చెప్పేది ఏంటంటే, నేను అప్పుల్లో ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయండి. ఓ చిన్న అబ్బాయి వచ్చి అప్పుల్లో ఉన్నాను, ప్రార్థన చేయండి అన్నాడు. నీకెందుకయ్యా అప్పు అని అడిగితే, మా అమ్మ అప్పుల్లో ఉంది అన్నాడు. ఏమి మీ నాన్న ఏమయ్యారు అని అడిగితే, నాన్న కోసం అమ్మ అప్పు చేసింది అన్నాడు. ఏమైంది? యాక్సిడెంట్ అయింది, కాలు విరిగింది, ఆ కాలుకు వైద్యం చేయించడానికి కొన్ని లక్షలు అప్పు అయింది, నాన్న పనికి వెళ్ళలేక పడక మీద ఉన్నాడు అని ఆ బాలుడు చెప్పినప్పుడు నాకెంతో వేదన కలిగింది. ఎంతోమంది ఈ రోజున ఒక్కసారి హాస్పిటల్కి వెళితే అప్పుల్లో పడిపోతున్నారు. అనారోగ్యం పాలైనప్పుడు మందులు కొనడానికి అప్పులు చేసి, హాస్పిటల్ బిల్లులు కడటానికి అప్పులు చేసి, ఆ అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఎందరో ఉండటం ఎంతో విచారకరమైన విషయంగా ఉంది. మరికొందరు చెప్తుంటారు, అప్పెందుకు అయిందయ్యా నీకంటే, అమ్మాయి పెళ్లి చేశానండి, అబ్బాయి పెళ్లి చేశానండి అంటారు. ఏ ఒక్కరోజు పెళ్లి కోసం ఎందుకయ్యా ఇంత అప్పు చేశావంటే, అట్టహాసంగా చేయాలి కదండి, బ్రహ్మాండంగా చేయాలి కదండి, ఎందుకండి ఉన్నదాంతో క్లుప్తంగా వివాహం చేసుకోవచ్చు కదా. అప్పు చేసి ఒక్కనాటి సంబరం కోసం అంత దూబరా ఖర్చు చేస్తే ఆ అప్పు బ్రతుకంతా తీర్చవలసిన పరిస్థితి నీ మీద ఉండిపోతుంది కదా. నీ రాబడెంత, నీ సంపాదనంత, నీ ఖర్చెంత అని లెక్కలు వేసుకోకుండా నీ ఇష్టానుసారంగా డబ్బు ఖర్చు పెట్టడం వలన అప్పుల పాలవ్వక తప్పదు సుమా. చాలామంది అనేకమైన కారణాల కొరకు అప్పులు చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరికినండి ఇల్లు కట్టుకోవాలి అనే ఆశ. అప్పు చేసైనా సరే బ్రహ్మాండమైన ఇల్లు కట్టాలి అనే ఆతృతతో 10 సంవత్సరాలకి ఆ ఇల్లు ఎందుకు పనికిరాని పాత బోడలు అయిపోతుందన్న సంగతిని గుర్తించటం లేదు. ఎంతోమంది ఇళ్ల కొరకు అప్పులు చేసి ఉన్న స్థలాలను కూడా పోగొట్టుకోవటం నేను గమనించానండి. అప్పు చేసి ఏదో సాధిద్దామనుకోవడం కంటే ఉన్నదాంతో తృప్తిగా ఉండటం ఎంత క్షేమమో తెలుసా? అద్దిల్లైనా సొంతిల్లైనా ప్రభువు వచ్చినప్పుడు ఇల్లు విడిచిపెట్టాల్సిందే కదా. మరణం వచ్చినప్పుడు మనతో కూడా మన ఇంటిని వెంట పెట్టుకుని వెళ్ళలేం కదా. ఈ లోకంలో మనం యాత్రికులం, ప్రయాణికులంగా ఉన్నామని బైబిల్ చెప్తూ ఉంది. కానీ చాలామంది రోజుల్లో అప్పులు చేసి ఇల్లులు కట్టి అవస్థల పాలవుతున్నారు. మరనేకులు కారు కొనుక్కోవాలి, ఓ బైక్ కొనుక్కోవాలి అని అప్పులు చేస్తున్నారు. ఎందుకయ్యా కారు కోసం అప్పు చేశావు అని ఒకరోజు ఒక ఆయన అడిగితే, నేను అప్పు చేయలేదండి, లోన్ తీసుకున్నాను అన్నాడు. అంటే లోన్ అంటే ఏంటి, అప్పు అంటే ఏంటి? అప్పు లోను ఒకటే కదా. నెల నెల ఇంత కట్టాలి అన్నప్పుడు అప్పు తీరేలోగా బైక్ డొక్కైపోతుంది కదా. ఆ విషయాన్ని మీరు ఎప్పుడన్నా గుర్తించారా? ఈ రోజున అనవసరమైన విషయాల కొరకు అప్పులు చేయటం, ఆ అప్పులు కట్టలేక అవస్థలు పడటం సర్వసాధారణమైపోయింది. మరొక దంపతులు కన్నీటితో వచ్చారు. అయ్యా, ఎప్పుడో ఒక 5 లక్షలు అప్పు చేశాం, ఆ వడ్డీ కట్టలేక ఇప్పటికీ సంపాదనంతా వడ్డీ కడుతున్నాం, అప్పు అప్పులాగే ఉండిపోయింది, వడ్డీ మాత్రమే కట్టగలుగుతున్నాం, ఇక మేము ఈ అప్పులో నుంచి బయటపడే స్థితి లేదని మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదాం అనుకుంటున్నాం అని కన్నీటితో చెప్పారు. ఎంత విచారం! ఈ రోజున ఎందరో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ స్త్రీ అట్టి పరిస్థితుల్లో దేవుని దగ్గరకు వెళ్ళింది. అదే దేవుని సేవకుని దగ్గరకు వెళ్ళింది. అయ్యా, ఈ సమయంలో నాకెవరూ సహాయం చేసేవాళ్ళు లేరు, నా బంధువులు ఎవరూ నాకు సహాయం చేయటం లేదు, నా ఇంటిలో ఏ బంగారపు వస్తువు కానీ ఇత్తడి వస్తువు కానీ ఏమీ లేవు, ఈ అప్పు తీర్చే అవకాశమే లేదు, అప్పులు వాడు వచ్చి ఇప్పుడు నా బిడ్డలు తీసుకెళ్ళిపోతానంటున్నాడు అని మొరపెట్టినప్పుడు ఆ దైవజనుడు అడిగాడు, అమ్మా నీ దగ్గర ఏముంది అని. నా దగ్గర ఏమీ లేదయ్యా, మట్టి కుండలో కొంచెం నూనె ఉంది, అది తప్ప నా దగ్గర ఏమీ లేదన్నాడు. అప్పుడు ఆ దైవజనుడు చెప్పాడు, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఉన్న పాత్రలు ఎరువు తీసుకొని నీ పాత్రలోని నూనె ఆ పాత్రల్లో నింపు అని చెప్పాడు. ఆమెకు అర్థం కాకపోయినా విశ్వాసంతో అలాగే చేసింది. ఆ గిన్నెలన్నీ నూనెతో నిండాయని ఆ విషయం వచ్చి ఆ దైవజనుడి దగ్గర చెప్పినప్పుడు, ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చుకో, మిగిలిన డబ్బుతో నీవు మీ బిడ్డలు బ్రతకండి అని చెప్పాడు. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. ఈరోజు కూడా అప్పుల్లో ఉన్న మీకు ఎవరో డబ్బులిస్తే మీ అప్పు తీరుతుంది అనుకోకండి. ఈ రోజుల్లో ఒక విషయం నేను గమనించి చూశానండి. అప్పు చేస్తున్న వాళ్ళకు మనం డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా ఖర్చు చేసి మరిన్ని అప్పులు చేసే స్థితిలో ఉన్నారు. నీ చేతిలో ఉన్న డబ్బును, నీ కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తానన్నాడు.
నీ డబ్బు దేవుని ముందు పెట్టి, ప్రభువా ఈ ధనాన్ని, ఈ కష్టార్జితాన్ని ఆశీర్వదించు, నా అవసరతలన్నీ తీరునట్లుగా నీవు ఆశీర్వదించు అని నీవు ప్రార్థిస్తే అభివృద్ధి ఉంటుంది. కానీ ఎవరు ఎంత డబ్బిచ్చినా నీవు అప్పు తీర్చుకోలేవు. కారణం, నీ డబ్బును నీవు ఎలా ఉపయోగించాలి అన్న సంగతి తెలియనంతసేపు కొంచెమైనా ఎక్కువైనా నీ రాబడి ఎంతైనా నీవు అప్పుల్లోనే మిగిలిపోతావు. అందుకే కదా పేదోళ్ళకి అప్పులున్నాయి, ధనవంతులకి అప్పులున్నాయి. చిన్నప్పు పెద్దప్పు అంతే తేడా. కానీ దేవుడు నీకు ఇచ్చిన దానితో నువ్వు సంతృష్టి చెందితే, నీ రాబడిని దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థిస్తే అది దీవిస్తానని ప్రభు చెప్తున్నాడు. ఒకసారి యేసు ప్రభు 3 రోజులు మీటింగ్ అయిన తర్వాత ఆ వచ్చిన జనసమూహమంతటిని చూసి, వీరు సొమ్మసిల్లిపోయేటట్టున్నారు, వీరికి ఆహారం పెట్టండి అని శిష్యులకు చెప్పారు. వెంటనే వాళ్ళు లెక్కలు వేసి, ఇంత పెద్ద జనసమూహానికి ఆహారం పెట్టాలంటే ఇంత డబ్బు అవుతుంది, ఇంత డబ్బున్నా ఈ అరణ్యంలో కొనటానికి ఎక్కడ రొట్టెలు దొరకవు అన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నాడో తెలుసా? మీ దగ్గర ఏముంది అన్నాడు. అప్పుడు ఒక చిన్న బాలుడు ముందుకొచ్చి, నా దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయన్నాడు. ఓస్, ఈ 5 రొట్టెలు 2 చేపలు ఇంతమందికి ఏమాత్రం అని అన్నాడా? ప్రభు వాటిని తన చేతుల్లోనికి తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పంచిపెట్టుటకు వారికి ఇచ్చినప్పుడు వారందరూ తృప్తిగా తిన్న తరువాత కింద పడవేసిన ముక్కలను 12 గంపలెత్తారు. వారిలో పురుషులు మాత్రమే 5,000 మంది ఉన్నారట. మరనేకులు పిల్లలు స్త్రీలు ఉన్నారు. 5 రొట్టెలు 2 చేపలు అన్ని వేల మందికి ఎలా సరిపోయింది? అదే ఆశీర్వాదం. నాకొచ్చే ఈ 500, నాకొచ్చే ఈ 1,00,000 రూపాయలు, నాకొచ్చే ఈ 50,000, నాకొచ్చే ఈ 30,000, నాకొచ్చే ఈ 10,000 ఎలా సరిపోతాయండి అని అంటారేమో. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటిన్నిటికీ ఆశీర్వాదం. ఆయన సన్నిధిలో మీ రాబడిని ఉంచి ఆయనకు మొరపెట్టండి, ఆయనకు ప్రార్థించండి. ఆయన సరిపోగా మిగులునట్లుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఇప్పటికే మీరు అప్పుల కోపంలో పడున్నారేమో. దేవునికి మొరపెడితే తప్పించుకునే మార్గాన్ని, ఆ అప్పులు తీర్చేటువంటి ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహిస్తాడు. తప్పించుకోవటం అంటే అప్పులు ఎగ్గొడతాం కాదండి. ప్రేమించుట ఎందు తప్ప ఏ విషయంలోనూ ఎవరికి అచ్చి ఉండొద్దు అని దేవుడు చెప్పాడు. మీరు ఎవరికైనా అప్పు ఉంటే అనవసరమైన ఖర్చులు మాని ముందు అప్పు తీర్చండి. అంతేగాని అప్పు చేసి పప్పుకూడు అన్నట్టు అప్పులు చేస్తూ ఉండకండి. అప్పైనా నిప్పులాంటి సారాయి తాగాలన్నాడట ఎవడో. అవును మరి, తాగుబోతులు అప్పులు చేయరా? ఆహారం కొరకు అప్పు చేసిన వాళ్ళని కనుగొనడం తక్కువే గాని తాగి తాగి అప్పుల్లో పడ్డవారు అనేకులున్నారు. ఎంత డబ్బును ధూమపానానికి మద్యపానానికి వృధా చేస్తున్నారు. ముందు మీ స్వభావాన్ని మార్చే ప్రభు దగ్గరకు రండి. మీ దురభ్యాసాన్ని నుంచి మీకు ఆయన విడుదలిస్తాడు. అప్పుడు మీ రాబడి ఆశీర్వదించబడుతుంది. ప్రియ సహోదరుడ సహోదరి, ఇప్పటికే మీరు అప్పుల్లో ఉంటే దేవునికి మొరపెట్టండి. అప్పు తీర్చుకునడానికి ప్రయత్నించినట్లుగా మీ కష్టార్జితాన్ని నేను దీవిస్తాను అని ప్రభు చెప్పాడు గనుక అన్యాయపు సొమ్ము ఎప్పుడూ ఆశీర్వాదం కాదండి. అప్పు తీర్చడం కొరకు ఇంకో అప్పు చేయటం, ఆ అప్పు తీర్చడం కొరకు ఇంకో అప్పు చేయటం, ఒక గుంట పూడ్చడానికి మరో గుంట తవ్వటం, మరో గుంట పూడ్చడానికి మరో గుంట తవ్వటం, చివరికి గుంట గుంటగానే మిగిలిపోద్ది కదా. అలాగే ఇక్కడ తీసిన డబ్బు అక్కడ, అక్కడ తీసిన డబ్బు ఇక్కడ కట్టుకుంటూ కూర్చోవటం వల్ల అప్పు అప్పుగానే మిగిలిపోతుంది కనుక అప్పుల నుంచి విడిపించగలిగిన, ఆశీర్వదించగలిగిన యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచండి. అనేకులు ప్రభువును నమ్ముకొని వారి హృదయాలను ప్రభువుకి ఇచ్చినప్పుడు, వారి దురభ్యాసాల నుంచి విడిపించబడ్డప్పుడు, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించినప్పుడు వేల వేల రూపాయల అప్పులు తీర్చగలిగారు. ఈ రోజున సమాధాన సంతోషాలతో జీవించగలుగుతున్నారు. నరుని కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు అని వాక్యంలో చెప్పబడినట్లుగా మీరు ఎన్ని తిప్పలు పడ్డా మీరు అప్పుల్లో నుంచి బయటపడటం వీలు పడదేమో కానీ ప్రభువుకు మొరపెడితే అద్భుతమైన ఆశీర్వాదాన్ని మీ జీవితాల్లో చూస్తారు. ప్రార్థించుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. ఎవరైతే అప్పుల్లో పడి బయటపడలేని పరిస్థితుల్లో ఉన్నారో, అనారోగ్యాల కొరకు అప్పులు చేశారో, హాస్పిటల్స్ కొరకు అప్పులు చేశారో, అనవసరమైన ఆడంబరాల కొరకు అప్పులు చేశారో, ఏ విధము చేతనైనను అప్పుల్లో పడి అవస్థలు పడుతూ బయటపడలేని పరిస్థితుల్లో ఉన్నారు, అట్టి వారిని ఒక్కసారి చూడయ్యా. నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటన్నటికీ ఆశీర్వాదం గనుక వారి రాబడిని ఆశీర్వదించి వారి అప్పులు తీర్చుకున్నట్టుకు కావలసిన జ్ఞానమును, వివేచనను దయచేయము నాయన. నీ గాయపడిన హస్తమును చాపి ప్రతి కీడును, ప్రతి శాపమును ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి, ప్రతి కుటుంబంలో నుండి కొట్టివేయుచున్నాము నాయన. కన్నీటితో నీ పాదముల దగ్గరికి వచ్చి అప్పుల నుంచి విడిపించబడి ఆనందంతో నిన్ను స్తుతించినటువంటి ఆ విధవరాలు వలె ఎవరెవరు అప్పుల కూపంలో ఉన్నారో అట్టి వారిని ఈ రోజున దర్శించుము నాయన. వారి అప్పంతో నీ పాదముల దగ్గర చెప్పుకొని నీ సన్నిధిలో ప్రార్థించి నీవు ఎలాగూ ఆశీర్వదిస్తావో, ఎలాంటి అద్భుతాన్ని జరిగిస్తావో, ఎలా దీవిస్తావో మాకు తెలియదు, కానీ నీవు ఆశీర్వదించే దేవుడవని, మా శోధనల్లో నుండి, పోరాటముల్లో నుండి, అప్పుల్లో నుండి మమ్మల్ని విడిపించేవాడివని మేము విశ్వసిస్తున్నాము నాయన. అట్టి విశ్వాసము ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయము. ఈ లోకములో ఉన్నంతకాలం అన్నపానములు గలవారమై సంతుష్టి కలిగి ఉండటానికి సహాయం చేయ నాయన. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందామా అన్న ధ్యాసతో మా అవసరానికి మించిన వస్తువులను కొనుక్కుంటూ, అవసరము లేని వాటి కొరకు ఆతృత పడుతూ ఉన్న జీవితాన్ని అసమాధానముతో నింపుకోకుండా సహాయము చేయము. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబంలోని ఆశీర్వాదాన్ని అనుగ్రహించి, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదును అన్న మాట మా ఒక్కొక్కరి పట్ల నెరవేరుటకు సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.